సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఈరోజు అనంతపురంలో టీడీపీ కూటమి పార్టీలు బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించడం చాలా హాస్యాస్పదం, అపహాస్యం. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్ హామీలు. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. ఇప్పటి వరకు సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన హామీలు అమలుకు నోచుకోలేదు. అందులో ప్రధానమైంది యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి కింద ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చి పదహైదు నెలలైంది, ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. ఈ పదహైదు నెలల్లో ఒక్కొక్క నిరుద్యోగికి నలభై ఐదు వేల రూపాయలు ఎగ్గొట్టింది టీడీపీ కూటమి ప్రభుత్వం. అంటే యువతను నమ్మించి మోసగించింది. రెండవది ఆడబిడ్డనిది. సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన హామీ పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు పదహైదు వందల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. పదహైదు నెలలైంది, ఊసే లేదు. ఒక్కొక్క ఆడబిడ్డకు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది ఈ పదహైదు నెలలు. ఆ విధంగా ఆడబిడ్డలను నమ్మించి మోసగించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ మధ్య వయసు ఉండేవాళ్ళు, అరవై యాభై మధ్య ఉండేవాళ్ళు దాదాపు పదిహేడు లక్షల మంది ఉంటారు. పదిహేను నెలల నుండి దాన్ని ఊసే లేదు. అంటే ఒక్కొక్కరికి అరవై వేల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. ఆ విధంగా ఎస్సీలకు మోసం చేయడం జరిగింది, ఎస్టీలకు మోసం చేయడం జరిగింది, బీసీలకు మోసం చేయడం జరిగింది, ముస్లిం మైనార్టీలకు మోసం చేయడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తిగా ఎగ్గొట్టారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి పూర్తిగా ఎగ్గొట్టారు. కాబట్టి సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన హామీలు ఇంతవరకు అమలే కాలేదు. అమలైన హామీలు కూడా పాక్షికంగానే అమలవుతున్నాయి. కానీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి బహిరంగ సభ జరుపుతున్నారు. అందుకోసమే ఇది హాస్యాస్పదం అంటున్నాను. రెండవ అంశం, నిన్న జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా జగన్ నిజస్వరూపం, వైకాపా నిజస్వరూపం బయటపడింది. కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తూ ఉంది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ ఇవ్వలేదు. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయలేదు. దుగరాజపట్నం ఓడరేవు ఏర్పాటు చేయలేదు. ఈ విధంగా చట్టంలోని అనేక అంశాలు అమలు చేయకుండా కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తూ ఉంటే, నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి రాధాకృష్ణన్కు ఓటు వేయడం జరిగింది. అంటే తన స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెడతాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది. మరొక్కసారి రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అనేది మరొకసారి ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా నిరూపితమైంది.